Good afternoon friends, welcome to my channel. ఈరోజు twenty sixth May twenty twenty five current affairs. First current affair వచ్చేసి ఏంటి అంటే ఐఎంఎఫ్ అంచనాలు. సో మనకి ఇన్ ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ ఉంది కదా, సో ఐఎంఎఫ్ యొక్క అంచనాల ప్రకారము ప్రపంచంలోనే నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ అవతరించింది అని చెప్పేసి మనకి నీతి ఆయోగ్ సీఈఓ అయినటువంటి బీవీఆర్ సుబ్రహ్మణ్యం గారు వెల్లడించడం జరిగింది. దేశం యొక్క స్థూల దేశీయోత్పత్తి ఉంది కదా, జీడిపి. సో దేశ స్థూల దేశీయోత్పత్తి అనేది నాలుగు పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల కోట్ల డాలర్లు, అంటే మూడు వందల యాభై ఆరు లక్షల కోట్లు అనమాట మన ఇండియన్ కరెన్సీలో అయితే. సో డాలర్ల వైజ్ అయితే నాలుగు పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల కోట్ల డాలర్లు దేశం యొక్క స్థూల దేశీయోత్పత్తి. అట్లాగే మరి అమెరికా యొక్క జీడిపి ఎంత అంటే, అమెరికా దేశ స్థూల దేశీయోత్పత్తి ఎంత అంటే ముప్పై పాయింట్ ఐదు ఒక లక్షల కోట్లు. China nineteen point two three, Germany four point seven four, Bharat four point one nine. అంటే ఇండియా అనేది ఫోర్త్ ప్లేస్లో ఉందన్నమాట. ఓకేనా, నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా నిలిచింది ఇండియా. సో మనం టాప్ టెన్లోవి చూస్తే first America, China, Germany, Bharat, Japan, U K, France, Italy, Canada, Brazil అనమాట. సో ఇవన్నీ కూడా మనకి అత్యధిక ఏమంటారు అత్యధిక స్థూల దేశోత్పత్తి కలిగినటువంటి దేశాలన్నమాట. అలాగే రెండు వేల పదమూడు పద్నాలుగులో పద్నాలుగు వందల ముప్పై ఎనిమిది డాలర్లు అంటే ఒకటి పాయింట్ రెండు రెండు లక్షల కోట్లు ఉండేదన్నమాట మన ఏంటి స్థూల దేశోత్పత్తి అంటే the GDP. మన భారతదేశ జీడిపి రెండు వేల పదమూడు పద్నాలుగులో పద్నాలుగు వందల ముప్పై ఎనిమిది డాలర్లు ఉంటే రెండు వేల ఇరవై ఐదులో వచ్చేసి రెండు వేల ఎనిమిది వందల ఎనభై డాలర్లు రెండు పాయింట్ నాలుగు ఐదుకు పెరిగిందనమాట. అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో భారత జీడిపి వృద్ధి రేటు ఎంత అంటే సిక్స్ పాయింట్ టూ పర్సెంట్ అనమాట. మరి అదే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో అంతర్జాతీయ వృద్ధి ఎంత అంటే రెండు పాయింట్ ఎనిమిది శాతము. అంటే గతం కంటే కూడా ఈ ప్రపంచ ఆర్థిక వ్యవస్థ అనేది రెండు పాయింట్ ఎనిమిది శాతం అన్నారు కదా, గతం కంటే కూడా జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ తక్కువ అనమాట. అట్లాగే ట్వంటీ ట్వంటీ సిక్స్లో అంతర్జాతీయ ఆర్థిక వ్యవస్థ మూడు శాతంగా నమోదు కావచ్చు అని చెప్పేసి చెప్తున్నారనమాట. మూడు శాతంగా ఉండబోతుంది రెండు వేల ఇరవై ఆరులో అంటున్నారు. అట్లాగే ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్లో తలసరి ఆదాయం వచ్చేసి మనకి పద్నాలుగు వేల ఐదు డాలర్లు ఉన్న దేశాలను అధికాదాయ దేశాలుగా ప్రపంచ బ్యాంకు నిర్వచించింది అనమాట. అంటే two thousand twenty four twenty ఫైవ్లో మనకి ఏ దేశాలైతే తలసరి ఆదాయం పద్నాలుగు వేల ఐదు డాలర్ల కన్నా ఎక్కువగా ఉంటాయో సో వాటిని అధిక ఆదాయ దేశాలుగా ప్రపంచ బ్యాంక్ అనేది నిర్వచించింది. ప్రస్తుతం రెండు వేల ఎనిమిది వందల ఎనభై డాలర్ల తలసరి ఆదాయం ఉన్న మన దేశం రెండు వేల నలభై ఏడు నాటికి అధికాదాయ దేశంగా అవతరించే అవకాశం అనేది ఉందన్నమాట. అంటే ప్రస్తుతం మన తలసరి ఆదాయం ఎంత అంటే రెండు వేల ఎనిమిది వందల ఎనభై డాలర్లు. ఇది రెండు వేల నలభై ఏడుకు వచ్చేసరికి అధిక ఆదాయ దేశంగా అంటే పద్నాలుగు వేల ఐదు డాలర్లకు వెళ్ళనుంది అని చెప్పేసి మనకి అవకాశం ఉంది అని చెప్పేసి అంటున్నారు. అట్లాగే ఇదే లక్ష్యంతో Viksit Bharat at the rate twenty forty seven ప్రణాళికను నీతి ఆయోగ్ రూపొందించడం జరిగింది. మన దేశ ఆర్థిక వ్యవస్థ ముప్పై లక్షల కోట్ల డాలర్లకు చేరొచ్చు అని చెప్పేసి అంచనా వేసిందనమాట నీతి ఆయోగ్. ఓకేనా, అది మనకు first current affair. So second current affair వచ్చేసి ఏంటి అంటే భారత్ ఫోర్కాస్టింగ్ సిస్టమ్ అనమాట. అంటే వెదర్ ఫోర్కాస్టింగ్ అంటారు కదా, అది భారత్ వెదర్ ఫోర్కాస్టింగ్ సిస్టమ్ వాతావరణ పరిస్థితులు, వర్షాల విషయంలో మరింత ఖచ్చితత్వంతో సమాచారం అందించడం కోసం దీన్ని ఆవిష్కరించిందనమాట, ఆవిష్కరించనుంది. ఏ ఎవరు అని అంటే ఈ ఎవరు ఈ వ్యవస్థని అభివృద్ధి చేశారు అంటే పూణేలోని Indian Institute of Tropical Meteorology I I T M వాళ్ళు ఈ వ్యవస్థను అభివృద్ధి చేయడం అనేది జరిగింది. స్థానికంగా వాతావరణ పరిస్థితులను ఖచ్చితత్వంతో వెల్లడించడానికి వీలవుతుంది అని కేంద్ర ఎర్త్ సైన్సెస్ శాఖ కార్యదర్శి మనకు చెప్పడం జరిగిందనమాట. అట్లాగే థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే మనకి శ్వాసతోటి షుగర్ టెస్ట్ అనమాట. అంటే ఇప్పుడు కొత్తగా శ్వాసతోటి షుగర్ టెస్ట్ అనేది వచ్చింది. శ్వాసతోని చక్కెర స్థాయిలను గుర్తించే పరికరాన్ని మధ్యప్రదేశ్లోని బారాఘాట్లో ఉన్నటువంటి జటాశంకర్ త్రివేది ప్రభుత్వ కళాశాల అధ్యాపకులు మరియు విద్యార్థులు దీన్ని రూపొందించడం జరిగిందనమాట. సో ఈ పరికరం ద్వారా శ్వాసను ఊదితే దాన్ని విశ్లేషించి కొన్ని సెకండ్లలోనే చక్కెర స్థాయిని తెలియజేస్తుందన్నమాట ఈ పరికరం. అయితే ఈ పరికరంలో మూడు స్థాయిలు ఉంటాయి, లో, మోడరేట్, హై. లో అంటేనేమో శరీరంలో చక్కెర స్థాయి తక్కువగా ఉంది అని అర్థం, మోడరేట్ అంటేనేమో సాధారణంగా ఉంది అని, హై అంటే ఎక్కువగా ఉందని. అయితే ఈ ప్రాజెక్ట్ అనేది మనకి రెండు వేల పదిహేడులోనే ప్రారంభమైందనమాట. ఇది రోగుల్లో కీటోజెనిక్ జీవక్రియ ప్రారంభమై వారి శరీరం లోపల కీటోన్లు ఏర్పడతాయన్నమాట. అప్పుడు కీటోన్లలో ఉండేటువంటి అసిటోన్ వారి శ్వాసలోకి వస్తుంది. రెండు వేల ఇరవై మూడులో దీనికి పేటెంట్ లభించింది. అంటే ఈ ఈ వ్యవస్థ ఎలా వర్క్ చేస్తుంది అని అంటే, సో మనం ఊదినప్పుడు షుగర్ టెస్ట్ అనేది అన్నారు కాబట్టి, సో శ్వాస ద్వారా శ్వాస ద్వారా అన్నారు కాబట్టి షుగర్ రోగుల్లో మనకి ఆటోమేటిక్గా కీటోజెనిక్ జీవక్రియ అనేది ప్రారంభమవుతుంది. వారి శరీరం లోపల కీటోన్లు అనేవి ఏర్పడతాయి అన్నమాట. ఆ అప్పుడు ఎవరైతే ఊదుతారో అంటే శ్వాస వదులుతారో అప్పుడు ఆ కీటోన్లలో ఉన్నటువంటి అసటోన్ వారి శ్వాసలోకి వస్తుంది. తర్వాత ఈ ప్రాజెక్ట్కి రెండు వేల ఇరవై మూడులో పేటెంట్ అనేది లభించడం జరిగిందనమాట. అట్లాగే మనకి ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే డెబ్బై ఎనిమిదవ కేన్స్ చిత్రోత్సవాలు మనకి ఎప్పుడు అంటే మే థర్టీన్త్ నుంచి మే ట్వంటీ ఫోర్త్ వరకు జరిగాయి. మరి సెవెంటీ ఎయిత్ కేన్స్ చిత్రోత్సవాలు ఎక్కడ జరిగాయి అంటే మనకి ఫ్రాన్స్లో జరిగాయి అన్నమాట. అయితే కేన్స్ ఉత్సవాల్లో అంటే కేన్స్ చిత్రోత్సవాల్లో అత్యున్నత పురస్కారంగా భావించేటువంటి పామ్ డి ఓర్ అంటే ఈ కేన్స్ చిత్రోత్సవాల్లో అత్యధిక ప్రాధాన్యత ఉన్నటువంటి పురస్కారం ఏంటి అంటే అత్యున్నత పురస్కారం పామ్ డి ఓర్ అనమాట. మరి ఈ పామ్ డి ఓర్ అవార్డు దేనికి వచ్చింది, ఏ సినిమాకు వచ్చింది అంటే It Was Just an Accident అనే సినిమాకి ఈ పామ్ డి ఓర్ అవార్డు అనేది వచ్చిందనమాట. జైలు జీవితం గడిపినటువంటి వాహిద్ అనే వ్యక్తి చుట్టూ జరిగే చిత్రం అన్నమాట ఈ సినిమా. దీన్ని ఇరాన్ దర్శకుడు జాఫర్ పనాహి రూపొందించారనమాట. అంటే ఈ cinema is just it was just an accident అనే మూవీ యొక్క దర్శకుడు ఎవరు అంటే ఇరాన్ దర్శకుడైనటువంటి జాఫర్ పనాహి. రెండు వేల పదిలో సినిమాలు తీయకుండా నిషేధాన్ని ఎదుర్కొన్నటువంటి ఇతడు పలు కారణాల వల్ల జైల్లో ఉన్నాడనమాట. ఆ అతని అనుభవాలన్నింటినీ కూడా ఈ సినిమా ద్వారా చెప్పడం జరిగింది. అట్లాగే ఈ కేన్స్ చిత్రోత్సవాల్లోనే గ్రాండ్ ప్రిక్స్ అవార్డు అని కూడా ఒకటి ఉంటుంది. ఈ గ్రాండ్ ప్రిక్స్ అవార్డు దేనికి వచ్చింది అంటే సెంటిమెంటల్ వాల్యూ అనేటువంటి చిత్రానికి వచ్చిందనమాట ఈ గ్రాండ్ ప్రిక్స్ అవార్డు. ఓకేనా? సో ఇవి ఈ రోజు కరెంట్ అఫైర్స్. ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.